హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి టమాటా ఎగ్గు కర్రీ చేసిన. టమాటా ఎగ్గు కర్రీ సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక 2 పావుల దాకా నూనె పోసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. టమాటా నూనెలో ఉడికితే ఎగ్గు కర్రీ టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఉల్లాకు వేసుకున్నా నేను, ఉల్లిగడ్డలు వేయట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్ ఇట్లా కూడా బాగుంటుందండి. ఇది గోలిన తర్వాత మంచిగా పసుపు వేసుకోండి. తర్వాత టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవి మొత్తం నూనెలోనే ఉడకాలి. మూత పెట్టుకోండి, నూనెలోనే ఉడకనియండి. కర్రీ సిమ్లో పెట్టి చేస్తేనే బాగుంటుంది టేస్ట్. టమాటాలు మంచిగా మూత పెట్టిన తర్వాత ఉమ్మగిలుతాయి కదా, ఉమ్మగిలినాక రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసుకోండి. టేస్ట్ ఇలా చేసిన దానికున్న వాటర్ పోసి వండిన దానికి తేడా ఉంటుందండి. ఇట్లా దగ్గరికి వచ్చిందనుకోండి, సాయంత్రం వరకైనా బాక్సులలో పెట్టినా కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. చపాతీలకు కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇట్లా మూత పెట్టి సిమ్లో పెట్టే ఉడకనియండి. కర్రీ తొందరనే అవుతుంది. సిమ్లో పెట్టిన తర్వాత ఉడుకుతుందండి తొందరగా. టమాటా అడగట్టకుండా ఉడికిందనుకోండి, ఎగ్గు కొట్టి పోసుకోవడమే. నూనె పైకి తేలనియండి. నూనె పైకి తేలిందని అంటే ఇక కంప్లీట్గా టేస్ట్ బాగుంటుందండి. అంతే, ఎగ్గు కొట్టి పోసుకొని కలిపిన తర్వాత ఎంబటే కలుపుకోండి. మనకు టమాటాతో పాటు ఎగ్గు మంచిగా కరెక్ట్ ఉండాలంటే, లేకుండా ఆమ్లెట్ లాగా ఉండాలని అంటే మూత పెట్టుండి. హాఫ్ బాయిల్డ్ ఎగ్గు లాగా రావాలని అంటే అట్లా వేయండి, లేకపోతే మొత్తం ఇట్లా కలుపుకోండి. బాగా ఫాస్ట్ ఫాస్ట్ కలిపితేనే కర్రీ అది ఎగ్గు మొత్తం టమాటా ముక్కలకు పట్టిపోతుంది. అంతే అండి. ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. బాగా కర్రీ మాత్రం నూనె అది కూడా నూనె పైకి తేలేదాకా కలుపుకోండి, సిమ్లోనే ఉంచుకోండి. అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటేనే మంచిగా ఉమ్మగిలుతుంది అది. అంతే అండి. Tasty taste egg curry, tomato egg curry ready. పుల్ల పుల్ల కారకారం బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching.